ఒక అలీబాయి కోసం ఏదైనా అలీబీ చేసి కరెక్ట్ 11 o'clock అయింది, 11:10. ఇది ఆఫీస్కి వెళ్ళి ఇంట్లోకి వెళ్తున్నావా?
స్కూటీ వచ్చి డాష్ ఇచ్చారు. వాళ్ళే కొంచెం హైక్ హైక్ మాట్లాడుతారు.
ముంగటికెళ్ళి అడ్డం పెట్టారు
ముందరికెళ్ళి బైక్ జెంట్స్, వెనకాలకెళ్ళి ఇద్దరేమో స్కూటీ మీద లేడీస్.
లేడీస్.
వాళ్ళు కూడా చాలాసేపు వెయిట్ చేసారు మీ సీసీలో చూసి.
చూసిన
సో అట్లా వచ్చి ఇక వాళ్ళు ఏదో మాతో గొడవ పడ్డటువంటి వాళ్ళు ఫోన్ చేయగానే విత్ ఇన్ మినిట్స్లో వచ్చేసారు 15 మంది. ప్లస్ మీ పోలీసు వాళ్ళు కూడా ఫోన్ చేస్తే ఎవరు పిక్ చేయలేరు.
మీరు ఎవరికి చేసారు? లోకల్ సిఐకి ఎస్ఐకి చేసిన ఎవరు పిక్ కూడా చేయలేదా?
లోకల్ సిఐకి ఎస్ఐకి అప్పుడు వాళ్ళకి చేసిన పాత చేయలేదు. ఇక
అంటే నువ్వు కార్లోకి వెళ్ళి చేసినావా దిగినాక?
లేదు దిగినా నేను కంప్లీట్గా. అంటే మా బేసిక్గా మన ఏరియానే కదా, అది ఆఫీస్ దగ్గరే కదా, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా జరుగుతుంది అని. అంటే వాళ్ళు కిడ్స్ లెక్కనే ఉన్నారు అమ్మాయిలు కూడా, పెద్దగా అట్లా అనిపించలేదు, మాస్క్ పెట్టుకున్నారు. అయితే వాళ్ళు ఫోన్ చేసి రాగానే వాళ్ళందరూ చూసి మాకు డౌట్ వచ్చింది. అప్పుడు వాడు ఇక వాడు మాట్లాడుతూ ఉంటే అసలు వేస్తూనే కొడుతూనే ఉంటాడు.
అక్కడ లోకల్ ఒక లేడీ కాల్ చేసి
ఫస్ట్ ఇట్లా కొట్టిండు. తర్వాత ఎవడైతే మాకు బండి ముందర పెట్టి ఆపిండో వాడు కూడా ఫస్ట్ ఇక్కడ బ్రేక్ చేసింది వాడే.
ఐడెంటిఫై చేసిరా వాళ్ళు?
వాళ్ళిద్దరైతే లొంగిపోయారట మనకు చేసినాడు.
ఎవరు ముంగట వచ్చిన వాళ్ళ, ముంగట గుద్దిన వాళ్ళు లొంగిపోయినా?
మొత్తం 15 మంది వచ్చిరట, 15 మంది.
వాడు సాయిరామ్ రెడ్డి ఎవడు
వాళ్ళే రెక్కి చేసిన వాళ్ళే.
రెక్కి చేసినోడు సాయిరామ్ రెడ్డి, ఇంకోటి ఎవడు?
ఎవరో కొంతమంది ఉన్నారట.
ఇక్కడ శశిధర్ రెడ్డి హస్తినాపూర్ డివిజన్ ప్రెసిడెంట్.
శశిధర్ రెడ్డి ఎవరు
వాళ్ళిద్దరు కలిసి చేసారా? మెయిన్గా వాళ్ళు రెక్కి చేసింది అంతా. ఏ డివిజన్కి వస్తే హస్తినాపురం
ఎవరైతే
వస్తారు.
ఈయన ఉండేది అక్కడ కాదన్న, కామినేని ఆపోజిట్.
ఆఫీస్ ఆడనే Nagole
ఆఫీస్ తుర్కే మన LB Nagar, LB Nagar, LB Nagar.
కాబినెట్కి ఆపోజిట్లో.
సో రెక్కీ అంతా వాళ్ళు చేసి ఇక్కడికి వచ్చి చేసి ప్లాన్డ్గా చేసారు మొత్తం.
ప్లాన్డ్గా మొత్తం. ఎందుకంటే 9 o'clock నుంచి మీ సీసీ కెమెరాలు అన్ని పరిశీలిస్తే అందరు అక్కడక్కడే తిరుగుతూ ఉన్నారు. మన మీద అటాక్ చేసిన వాళ్ళు మన ఆఫీస్ ఉన్నాయి, మన ఆఫీస్ కింద
సీసీ కెమెరాలు మన ఆఫీస్ మన ఆఫీస్ ఉన్నాయి,
కిందికి అన్నారు.
అవి కూడా మార్చేసారు.
వాటి కూడా ముందే డౌన్ చేసి విజువల్ రికార్డ్.
డౌన్ చేసి CI night 1 o'clock వచ్చి ఆ టైంకి వచ్చి వీళ్ళ మీద ఎవరైతే కొట్టిరో వాళ్ళతో గంట సేపు లోపల మాట్లాడి వీళ్ళని బయట నిలబెట్టి.
మీరు డైరెక్ట్ స్టేషన్కి పోయినారా?
వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంకో పిల్లలు ఇద్దరు ఉన్నారు. వాళ్ళని కూడా కొట్టినారు.
మీరు కూడా ఉండేనా కార్లో? మీరు కారు తోలుతున్నారు. సో మిమ్మల్ని కూడా
కొట్టిర్రు.
ఫోన్ ఇవ్వకపోతే ఇలాంటి కొట్టారు అని చెప్పి బూతులు పెట్టి పలగొట్టకపోతే 2 సార్లు పలగొట్టింది.
ఈ అబ్బాయి ఫోన్ వాళ్ళకి కొట్టారు, ఈయన 2 ఫోన్లు గుంజుకుపోయారు.
తీసుకుపోయారు.
ఫోన్ గుంజుకుపోయారా?
ఆగా
నాన్న
నాన్న చనిపోయాడు 14లో.
అవునా? నాన్న లేరు, మీరే.
నేనే.
అమ్మ వాళ్ళు ఊర్లో ఉంటారా, మీతోనే ఉంటారా?
ఏదైనా దిక్కు అన్నయ్యనే సార్. ఇంట్లో ఎవరు పెద్ద అంటే మాకు ఇంకా ఏం చెప్పడానికి కూడా రాదు.
అమ్మాయి దేవుడు ఏడుస్తారు, నువ్వు ఏడుస్తావు. ఒకటే రిక్వెస్ట్ మేడం, ఇప్పుడు ఈ ప్రొఫెషన్ ఎట్లాంటిదో నీకు తెలుసు, ఈ వృత్తి ఎంత డేంజరస్సో నీకు తెలుసు, నువ్వు తీసుకున్న లైన్ ఎందుకు కూడా నీకు తెలుసు. నేను ఏమంటున్నా అంటే ఒకటే ఒక మాట, ఇప్పుడు ఇంతమంది మేమందరం ఉన్నాము, కాకపోతే డే టు డే వీళ్ళతో కొట్లాడడం అంటే కొంత రిస్క్తో కూడుకున్న వ్యవహారం. శంకర్కి మొదటి నుంచి తెలుసు, ఈరోజే కాదు మొదటి నుంచి తెలుసు. మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం ఎప్పుడు ఇట్లాంటి వాటిని ఎప్పుడు ప్రోత్సహించలేదు సార్. అక్కడక్కడ చిన్న చిన్న జరిగినా మనం ఎన్నడూ ప్రోత్సహించలేదు, ఎన్నడూ కూడా ఎవరి మీద మనమే పగబట్టింటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామంది ఇలా మాట్లాడటంలో ఉండకపోయేది. ఇలా మనని కేసీఆర్ గారిని పట్టుకుని నోటుకొచ్చిన బూతులు తిట్టినా మనం ఎన్నడూ ఇట్లాంటి దాష్టికాలు చేయలేదు, ఇంత దుర్మార్గమైన పనులు చేయలేదు. మరి అట్లాంటి పరిస్థితి చేసింటే ఇవాళ ఇట్లా ఉండేది కూడా కాదు. నిజానికైతే కొంతమంది ఒరేటోళ్ళు చదివేటోళ్ళు ఉండేది.
జరిగింది సార్. ఇంకా ఇంకేమన్నా ప్రాబ్లం అయితే ఈరోజు మా పరిస్థితి ఏంది, మేము ఎక్కడికి వెళ్ళాలి? మాకు అన్నిటికీ తనే. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు.
అవును,
అసలు మాకు ఏం చేయాలి కూడా తోస్తలేదు తను ఎలా.
మొదలైతే తను మంచిగా కానీ తెలియదు. నువ్వేమంటున్నా అంటే మొదలు తను మొత్తం హెల్త్ వైజ్ మంచిగా కానీ, అప్పటిదాకా మీరు టెన్షన్ పడకండి. కానీ మేమందరం ఉన్నాము కాక, మేమందరం ఉన్నాము, భయపడకండి అమ్మా.
అన్నీ తెలుసుకున్నారట కదా. ఊళ్ళో కూడా ఏమైనా పంచాయతీలు ఉన్నాయా, ఏమైనా చేసిండా?
ఫస్ట్ మా నాన్నని కూడా అట్లా భూమి గొడవల వల్ల కొట్టి చంపేసిర్రు సార్, పొలం వల్ల. అట్లా కేసులు ఏమైనా ఉన్నాయా చెడుగా అనేసి ఎంక్వైరీ చేయడానికి వచ్చేసి కనుక్కున్నారు. అమ్మతోని భయపెట్టేయడం, నీ కొడుకు అట్లా చేస్తున్నాడు ఇట్లా చేస్తున్నాడు అనేసి అమ్మని భయపెట్టేయడం. అమ్మ ఫోన్ చేసి అన్నయ్య ఎక్కడున్నాడు, వస్తున్నాడా లేడా అనేసి నాకు వస్తుండేది.
ఎప్పటి నుంచి వస్తున్నాయి ఇట్లా కాల్స్?
ఒక 1 మంత్ నుంచి అమ్మ ఫోన్ చేస్తా ఉంది, ఊళ్ళో ఎట్లా అంటున్నాము, ఎవరెవరో వస్తున్నారు.
మీరు ఇక్కడనే ఉంటారా?
నేను ఇక్కడ ఎదురుగా ఉంటా సార్, మా ఇల్లు ఇక్కడే. ఇంక ఎదురుగానే ఉంటా, డైలీ చూస్తుంటా అన్నయ్య ఏ టైంకి వస్తున్నాడు, నైట్ లేట్ అవుతుందా ఇట్లా అనేసి అమ్మకి చెప్తుంటా. ఎక్కువ ఫోన్స్ అమ్మకి చేస్తే భయపడుతుంది అనేసి నేనే చెప్తుంటాను. ఊర్లో చాలా వ్యతిరేకంగా వాడు బాగా అనుకున్నాడు అంటే అట్లా ఇట్లా అనేసి భయపెట్టిచ్చేస్తున్నారు.
నిన్న కూడా షాప్స్లో అడిగారు. నిన్న
ఎక్కడ?
కింద షాప్.
ఏం ఎంక్వైరీ చేశారు?
ఆఫీస్ దగ్గర వచ్చి ఇక్కడ ఉంటున్నట్ట కదా, మన అటాక్ అయింది కదా, వాళ్ళు వస్తున్నారా పోతున్నారా ఏం చేస్తున్నారు ఏం పక్కన ఉన్న షాప్లో కనుక్కొని అడిగిపోతున్నారు.
ఎవరు ఉంటారు?
ఈ శంకర్ ఆఫీస్ ఉంటుంది అక్కడ సిరీస్ రోడ్లో.
అవును.
అక్కడ కింద వచ్చి దగ్గర టీ షాప్లో మటన్ షాప్లో ఉంటాయి మన ఆపోజిట్, అక్కడ వచ్చి అడుగుతున్నారంట, మొన్న అటాక్ అయింది కదా, వాళ్ళు వస్తున్నారా పోతున్నారా ఏం చేస్తున్నారు,
బంద్ చేసిండ్రా ఇంకా పని చేస్తున్నారా?
పని చేస్తున్నారు. అట్లే మనము ఎదురుగా మన ఆఫీస్ ఎదురుగా టీ టైం ఉంటుంది, అందులో ఫుటేజ్ తీసుకున్నాం. వాళ్ళు రెక్కీ చేసినప్పుడు మనకు అందులోనే దొరికింది. అయితే వాడు నిన్న కానిస్టేబుల్ మన దగ్గర సీసీ ఫుటేజ్ కోసం వాళ్ళు వచ్చి వాళ్ళ దగ్గరికి వెళ్ళి బెదిరిస్తున్నాడు. ఆయన నువ్వు బయటకు వెళ్ళి ఇచ్చినావు సీసీ ఫుటేజ్, ఎక్కడ ఇస్తావు, నువ్వు ఇస్తే ఇస్తే మాకు ఇవ్వాలి, వాళ్ళకి ఎట్లా ఇస్తావు అని చెప్పి అడుగుతున్నాడు కానిస్టేబుల్.
సో ఇద్దరు అరెస్ట్ చేసారు ఎప్పటికీ? ఎవరెవరు ఇద్దరు? ప్రవీణ్, మహేష్. మిగతా వాళ్ళు ఎవరు ఇంకా? అప్పుడే వాళ్ళందరికి ఇచ్చినామన్నారు.
ఇద్దరికి వాళ్ళు ఇద్దరిని రిమాండ్ పంపించినాము. ఇద్దరు అమ్మాయిలకి
307 పెట్టిరా? ఏం పెట్టిరు?
324
అంతే. 307 లేదా? అరే సంపేదానికే ప్రయత్నం చేసారు కదా.
అదే అంటే కానిస్టేబుల్ లేదు అప్లికబుల్ కాదు. ఒక బాడీలో ఒక పార్ట్ పోవడము, ఇంకా చెయ్యడము,
ఎవడెవడు చెప్పినాడు?
రాడు పట్టుకున్నా కట్టె పట్టుకున్నా 307.
నేను వచ్చిండు ఆఫీస్కి వస్తే ఎట్లా సెక్షన్
యాక్చువల్లీ అన్న ఒక 1 వీక్ నుంచి ఒక వెహికల్ కూడా వస్తుంది, దానిపైన రేవంత్ రెడ్డి స్టిక్కర్ ఉంది, బ్లాక్ కలర్ కార్. మనం సీసీ కెమెరా ఫుటేజ్ చూసుకుంటే కూడా ఆ వెహికల్ ఎవ్రీడే వస్తుంది, ఆఫీస్ ముందు వెయిట్ చేస్తున్నారు. మరి మేబీ ఎంక్వైరీ కోసం ఏమైనా ఇన్ఫర్మేషన్ కోసం రావచ్చు.
324, 427, 504.
324 పెట్టి కేసు కన్నా పంపించాలి.
అంతే. నా క్యామ మల్లేష్
తెలుసు.
మంత్ నుంచి ఓపెన్ చేస్తూ నేను
మొన్న కొడంగల్కి వెళ్ళి వచ్చిన
తెలుసు, మనం కొడంగల్ పోయి వచ్చిన తర్వాత ముఖ్యంగా
బాగా ఎక్కువ అయింది ఆ రోజు.
పేదల భూములు పోతున్నాయి అనేది స్టోరీ చేసి
44 మంది పోతున్నారు అంటే ఫోన్లు చేస్తుంటే మనమే స్టోరీ రాసినాం ఫస్ట్. అంటే ఒక మీరు ఎవ్వరు మాట్లాడుతున్నారు, మీరు రండి అంటే నేను ముందు రోజు పోయినా వాళ్ళని అరెస్ట్ చేసి ఆ రోజు అన్ని స్టేషన్లు తిప్పిరట రైతులని. అది కూడా మనము కవర్ చేసి రాసినాం. ఇక తర్వాత
దాని మీకు ఇక వెంటనే తీసుకున్నారు, లేకపోతే ఇంత తొందరగా చేయకూడదు. ఒకటే రిక్వెస్ట్ అమ్మా, నువ్వు ఒక మాట నువ్వు ఇంతకుముందు మా ఆయనకేమన్నా అయితే మా సంగతి ఏంటంటే, మొదటి పాయింట్ ఏంటంటే ఈ వృత్తి, ముఖ్యంగా ఈ వృత్తి జర్నలిజం, అందులో ఇప్పుడు తను చేస్తున్న వృత్తి కొంత రిస్క్తో కూడుకున్నదని తనకు తెలుసు, అందరికి తెలిసింది. కానీ మొన్న జరిగింది సరే, అదృష్టం ఏంటంటే ఆఫీస్ ముందు జరగడము కాబట్టి అంత ప్రూఫ్స్ ఉండడం, వాళ్ళు దొరికిపోవడం. ఇప్పుడైతే వాళ్ళు సాహసం చేయరు, ఎందుకంటే ఒకసారి ఇంత ఇన్సిడెంట్ అయ్యి రాష్ట్రం అంతా కాదు బిడ్డ, నేను అదే చెప్తున్నాను, ఇంకోసారి కాదు. ఎందుకు కాదంటే ఇక వాళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళు ఇప్పుడు కుర్తిలో పడ్డ ఎలుకలెక్కున్నది వాళ్ళ పరిస్థితి. వాళ్ళకి అర్థమైంది, రేవంత్ రెడ్డి మనుషులే మొత్తం చేసిండ్రు, ప్రభుత్వమే చేయించింది, కాంగ్రెస్ ప్రభుత్వమే చేయించింది, శంకర్ మీద పగబట్టింది అనేది వాళ్ళ రాష్ట్రంలోని ప్రతి మనిషికి తెలిసిపోయింది. కాబట్టి ఇప్పుడు తనకు చిన్న చీమ గుట్టినా రేవంత్ రెడ్డి చేయించిండు అనేది ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈసారి ఆ సాహసం చేయరు బిడ్డ.
బయటికి వెళ్ళాలంటే తను ఇంటికి వచ్చిందాక టెన్షన్.
కాదు బిడ్డ, వాళ్ళ ఉద్దేశమే అది కదా, భయపెట్టుడే వాళ్ళ ఉద్దేశం కదా. మరి మనం భయపడితే వాళ్ళు
ఇప్పుడు
కాదు బిడ్డ, ఇప్పుడు జరిగింది నీ చిన్న వయసు అనేది నేను అర్థం చేసుకోగలుగుతా. జరిగింది ఒక రకంగా తనకు ప్రాణాపాయం తప్పింది, నెంబర్ 1. రెండోది, ఇప్పుడు ఏం జరిగినా రేవంత్ రెడ్డిదే బాధ్యత అనేది ఎస్టాబ్లిష్ అయింది, రాష్ట్రం మొత్తం తెలిసిపోయింది. ఎవరికి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇంకా యూట్యూబ్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే, కొంచెం చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే శంకర్ మీద ఏమైంది, ఎవరు చేయించారు అనేది ఎవడైనా చూసినట్టు కొద్దిగా బుద్ధినోడికి అర్థమైంది. ఇప్పుడు మేము కూడా బయట పోయి చెప్పేది కూడా కదా, శంకర్కి ఏం జరిగినా రేవంత్ రెడ్డి బాధ్యత తీసుకోవాలి. ఇంకా రెండో ఆలోచన లేదు, రెండో అభిప్రాయం లేదు. మనం ఇట్లా ఎవరి మీద చేసినామా ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా? ఇప్పుడు అక్కడనో ఇక్కడనో ఉన్న చిన్న చిన్న ఇన్సిడెంట్లు అయితే కూడా దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేసినాం తప్ప ఎవరిని ఇట్లా ఇబ్బంది పెట్టలేదు కదా ఇంత దారుణంగా.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా కాల్స్ వచ్చి బెదిరించేది అప్పుడు కూడా కానీ లైట్ తీసుకున్నాం.
ఉండొచ్చు,
ఇట్లా చేస్తారని ఎంక్వైరీ చేయడం ఇంటికి వచ్చి.
ఇది మరీ మమ్మీ మరీ క్రిమినల్ వ్యవహారం, డైరెక్ట్ హత్యా ప్రయత్నమే కదా తల్లి, హత్యాయత్నమే చేసిండ్రు.
పారిపోకపోతే చనిపోయేటోడు సార్, పారిపోయిండు కనుక కొంచెం ప్రాణాలు దక్కించుకున్నట్టు అయిపోయింది.
ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే శంకర్కు దిష్టి పోయిందమ్మా, ఇంకేం కాదు, ఇక ఇంకేం కాదు. ఎందుకంటే ఒక రకంగా దిష్టి పోయింది, ఇంకేం చేయలేరు. ఇంకేం ఎందుకు చేయలేరు అంటే ఇప్పుడు ఏం జరిగినా రేవంత్ రెడ్డి మీదకే వస్తుంది ఆయన కెరికే, కాబట్టి వాళ్ళే కాపాడుకోవాలి. ఇప్పుడు ఆయన మేమందరం ఎట్లాగుంటాము, కానీ ఇప్పుడు తనకేం జరిగినా వాళ్ళే బద్నాం అవుతారు, వాళ్ళే మొత్తం రాష్ట్రం అంతా గగ్గోలు అవుతుంది, వాళ్ళకి తెలుసు అది. కాబట్టి ఏం చేయరు, అంత ధైర్యం చేయరు ఇంకా. కాబట్టి మీరు భయపడకండి, నెంబర్ 1. రెండోది, కొద్దిగా ఆరోగ్యం మంచిగా కానీ అప్పుడు కూర్చొని ఆలోచిద్దాం కూల్గా, ఏం చేద్దాము, ఎట్లా చేద్దాము, తనని ఎట్లా కాపాడుకుందాము అది చూద్దాం. అవసరమైతే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాము. కాదు, ప్రభుత్వం ప్రొటెక్షన్ మీద నమ్మకం లేకపోతే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాం.
వాళ్ళు ఇట్లా చేసినాక కూడా మళ్ళీ భయపెట్టించే ప్రయత్నం, ఇది నీకు ఇది ఇంకా శాంపిల్ మాత్రమే, ఇంకా ఉంది నీకు రౌండ్, అని భయపట్టియడము, న్యూస్ చేయడము ప్లస్
నేను లారీ కింద పెట్టి తొక్కిస్తాను. ఇది షాంపులు అని నిన్న నైట్ ఒకటి వచ్చింది.
ఎవరు చేసిండ్రు?
ఫోన్లో
ఫోన్ చేసిండ్రా, మెసేజ్?
ఫోన్లో మెసేజ్.
కామెంట్స్ పెడుతున్నారని.
రికార్డులు చేయాలి.
మీరు ఆ ఫోన్ నెంబర్లు అంతా మాకు ఇవ్వండి, పోలీస్ దగ్గర నేను తీసుకొని పోతాను. ఎట్లా ఎట్లా చేస్తారు? ఎట్లా ఆవిడ ఎవడో ఫోన్ నెంబర్ అయితే తీయాలి కదా. ఏ ఫోన్లోకి వెళ్ళి వచ్చినాయి, ఎళ్ళకెళ్ళి ఫోన్ చేస్తున్నారు?
వీడియోస్ ఇట్లా చేసినాక వీడియోస్ యూట్యూబ్లో పెడితే దాని కింద పెడుతున్నారు.
కామెంట్లా? అది అంటే అందులో అనానిమిటీ ఉంటుంది కదా తల్లి, అందులో.
వాళ్ళు కూడా చెప్తున్నారు, వాళ్ళు కూడా అంటున్నారు ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా నీకు రౌండ్ ఉంది, ఇంకేం అయిపోలేదు, తొక్కుతాం మేము.
నా ఒక రిక్వెస్ట్ బిడ్డ నీతోని, నువ్వు అవి చూడకు, నువ్వు అవి చూడకు, యూట్యూబ్ కామెంట్ చూడకు. మాకు కూడా ఫోన్లలో అట్లా చాలా వస్తుంది. ఎందుకంటే అందులో ఊరు పేరు లేనోడు, ముక్కు ముఖం లేనోడు ఎవడు పడితే వాడు ఎది పడితే పెడుతుంటారు, దాన్ని చూడకు. ఏదైనా నెంబర్కి వెళ్ళి మనకైనా కాల్ వచ్చినా, ఏదైనా నెంబర్కి వెళ్ళి మనకేమైనా బెదిరింపు కాల్ వచ్చినా మాకు చెప్తే పోలీసు వాళ్ళతో కూర్చొని మేము చేస్తాం. ఇక పోలీసు వాళ్ళతో కాదంటే ప్రైవేట్ ప్రొటెక్షన్ పెడదాం. రెండోది, నీ పిల్లల గురించి కానీ ఇంకోటి గురించి కానీ టెన్షన్ పడకు, మళ్ళీ మాట్లాడదాం. ఇంతమందిలో నేను మాట్లాడను కానీ మళ్ళీ కూర్చొని మాట్లాడదాము. తను చేసే వృత్తి ఎట్లాంటిదంటే కొంత రిస్క్తో కూడుకున్న వృత్తి. కానీ ఇప్పుడు జరిగింది ఒక రకంగా దిష్టి పోయింది, ఇంకేం కాదు ఇంక భవిష్యత్తు. నువ్వు భయపడకు, నువ్వు పిల్లలు భయపడకపోతే తను ధైర్యంగా ఉంటాడు, నువ్వు భయపడితే తను కూడా ఇది అవుతాడు కదా. ఈ వృత్తే కదా చేయాల్సిందే, ఇంకోటి అయితే పోయి చేసుకుని ఏం లేదు కదా చేసేది. ఇప్పుడు ఇంత ఫేమ్, ఇంత పాపులారిటీ ఎందుకు వచ్చింది? ఒకటే కారణం కదా, తను భయపడకుండా ధైర్యంగా నిజాలు చెప్తున్నాడు. మరి ఇక తను చేసే పనిని వాళ్ళు భయపడటానికి వాళ్ళు చేయబట్టే ఇవన్నీ.
ఇంత కాలం చేసేది నా కొడుకు.
సిస్టర్ ఏం చేస్తుంది?
ప్రమోటర్గా చేసేస్తాను.
ఎక్కడమ్మా?
బిఎం రెడ్డిలో.
ఎక్కడ? ఇక్కడే చేస్తుంది. బ్రదర్ ఏం చేస్తాడు?
టైల్స్.
ఎక్కడ? ఇక్కడైనా హైదరాబాద్లో ఉంటుంది. అమ్మ ఒకతే ఊళ్ళో ఉంటుంది. మీరు కొద్దిగా కెమెరాలు బయటకు పంపించేసుకోవాలి.